ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము దానియేలు. మనం ఈ రోజు దానియేలు గురించి మనము తెలుసుకుందాము. దానియేలు రాసినటువంటి గ్రంథము 1వ అధ్యాయము 10వ అధ్యాయము వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి 1వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. తన భక్తులను రక్షించే దేవుడు, రక్షించు జీవం గల దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. దేవుడు తన భక్తులను రక్షించేటువంటి వారై ఉంటున్నారు. మనం ఇక్కడ చూసినట్లయితే ఇక వాక్య భాగంలో బబులోను యొక్క సామ్రాజ్యానికి రాజు నెబుకద్నెజరై ఉంటున్నాడు. అతడు యూదా రాజు అయినటువంటి యెహోయాకీమును ఓడించినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా దేవుని మందిరంలో ఉన్నటువంటి ఆ యొక్క విలువైన వస్తువులన్నీ కూడా దోచుకొని పోయినట్టుగా చూస్తున్నాము. వాటిని అతడు షీనారు దేశంలో ఉన్నటువంటి దేవాలయపు ధనాగారంలో ఉంచి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా అతడు తెలివి మరియు అందం కలిగినటువంటి కొందరు యూదా రాజవంశపు యువకులను కూడా ఇక్కడ బందీలుగా పట్టుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. వారిని తాను భుజించేటువంటి ఇక్కడ ఆహారము, తాను సేవించేటువంటి ద్రాక్షారసము, అదే విధంగా మంచి బట్టలను ఇచ్చి 3 సంవత్సరంలో పోషించమని కూడా చెప్పి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. పట్టబడినటువంటి యువకులలో దానియేలు, అదే విధంగా హసన్యా, అదే విధంగా మిషాయేలు, అజర్యా అనువారు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. రాజు వారికి ఇక్కడ బెల్షస్సరు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అని పేర్లు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. వీరు నలుగురు కూడా పవిత్రంగా యెహోవా దేవునికి విధేయులుగా ఉండాలని అనుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అందువలన వారు ఇక్కడ రాజు ఇచ్చినటువంటి ఆ యొక్క ఖరీదైనటువంటి ఆహారంను భుజించకుండా మామూలు శాకాహారంను వారు భుజించినట్టుగా మనము చూస్తున్నాము. వారు మామూలు శాకాహారాన్ని భుజించినప్పటికీ కూడా వారు చాలా ఆరోగ్యంగా అదే విధంగా అందంగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. రాజు యొక్క నలుగురు యువకులను కూడా రాజమందిరంలో ఉంచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు వారికి జ్ఞానములో, అదే విధంగా వివేచనను, అదే విధంగా సకల శాస్త్రములలో ప్రావీణ్యంను కూడా అనుగ్రహించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దానియేలు ఇక అన్ని రకముల స్వప్నముల యొక్క అర్థములను, అదే విధంగా అర్థంలో చెప్పగలిగినటువంటి తెలివైనటువంటి వాడుగా అతడు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అతడు దేవుని ఆత్మ గలవాడై ఉన్నాడు. దానియేలు దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అయితే దానియేలు ఇక నెబుకద్నెజరు ఒక రోజు కల కన్నప్పుడు ఆ కల భావము చెప్పుట కూడా మనము చూస్తాము. నెబుకద్నెజరు ఒక రాత్రి అతడు కల కన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే అతడు ఆ కలను మరిచిపోయి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన తన రాజ్యంలో ఉన్నటువంటి ఇక్కడ మాంత్రికులను, అదే విధంగా శకునగ్రాన్లను అందరినీ కూడా పిలిపించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు ఆ యొక్క కల భావాన్ని చెప్పలేకపోయారు. ఈ యొక్క కల భావము చెప్పకపోవడము వలన రాజుకు చాలా కోపము వచ్చి అందరినీ కూడా చంపమని ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ సంగతి తెలుసుకున్నటువంటి దానియేలు రాజు యొక్క సన్నిధికి వచ్చి తాను, రాజా, నాకు దేవుడు అనుగ్రహించినటువంటి జ్ఞానము చేత నీ యొక్క కలభావాన్ని వివరిస్తాను అని రాజుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ దానియేలు కల యొక్క అర్థంను రాజుకు ఈ విధంగా తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. రాజా, తమరు భవిష్యత్తును గురించి ఆలోచిస్తూ పడుకున్నారు. ఒక కలలో ఒక పెద్ద విగ్రహాన్ని మీరు చూశారు. ఆ యొక్క విగ్రహము తల బంగారంతో, అదేవిధంగా భుజాలు వెండితో, పొట్ట మరియు తొడలు ఇత్తడితో, పాదములలో ఒక భాగము ఇనుముతో, ఒక భాగము మట్టితో తయారు చేయబడినది. చేతితో చేయబడినటువంటి ఒక పెద్ద రాయి వచ్చి ఆ విగ్రహం యొక్క పాదాలను విరగగొట్టి ముక్కలు ముక్కలుగా చేసింది. ఆ యొక్క విగ్రహం అంతా ఏకంగా కలపబడి చెత్త వలె అయిపోయింది అని ఇక కలను ఇక రాజుకు దానియేలు వివరించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క విగ్రహము తమరి యొక్క మహా గొప్ప సామ్రాజ్యానికి చిహ్నంగా ఉంది అని, ఆ తర్వాత బలం లేని అదే విధంగా ఐక్యమత్యము లేని రాజులు పరిపాలన చేస్తారు అని, చివరికి వారు నశించి దేవుని యొక్క రాజ్యము వస్తుంది అని, ఇలా జరగబోతుంది అని దేవుడు మీకు స్వప్నము ద్వారా తెలియజేశాడు అని ఇక్కడ రాజుతో దానియేలు తన యొక్క కల భావాన్ని వివరించి చెప్పినట్టుగా చూస్తున్నాము. అతడు వినిన దానియేలు చెప్పినటువంటి అంతా కూడా విన్నటువంటి యొక్క నెబుకద్నెజరు రాజు దానియేలును మెచ్చుకొని అతన్ని గౌరవించి అతనిని తన ఆస్థానంలోని జ్ఞానులకు ప్రధానంగా నియమించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా ఈ యొక్క షద్రక్ మేషాకు అబేద్నెగోలను దేవుడు రక్షించుట కూడా మనము ఈ గ్రంథంలో చూస్తాము. రాజు అయినటువంటి ఇక నెబుకద్నెజరు దూరా అనేటువంటి మైదానంలో ఒక బ్రహ్మాండమైనటువంటి విగ్రహాన్ని నిలబెట్టిస్తాడు. ఆ యొక్క మంగళ వాద్యంలో మ్రోగగానే ప్రజలంతా కూడా ఆ ప్రతిమకు మొక్కాలని, మొక్కని వారు అగ్నిగుండంలో వేయబడతారని ఆజ్ఞను జారీ చేసినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలందరూ కూడా రాజు యొక్క ఆజ్ఞను పాటించారు. కానీ ఇక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోలు మాత్రము ఆజ్ఞను లెక్క చేయలేదు. వారు ఆ యొక్క బంగారు ప్రతిమకు మ్రొక్క లేదు. యెహోవా దేవుణ్ణి మాత్రమే వారు ఆరాధించేటువంటి వారుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ సంగతిని గమనించినటువంటి కొందరు పెద్దలు ఇక రాజుకు చాడీలు చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము.
రాజు వారి యొక్క ముగ్గురిని కూడా పిలిపించి ఈ విధంగా అన్నట్టుగా మనము చూస్తున్నాము. మీరు ప్రతిమకు మొక్కడం లేదని రాజాజ్ఞను ధిక్కరిస్తున్నారని తెలిసింది. నా నుండి మిమ్మల్ని కాపాడేటువంటి దేవుడు ఎక్కడ ఉన్నాడు అని వారిని బెదిరించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అయితే వారు ఆ యొక్క ముగ్గురు కూడా, రాజా, మా దేవుడైన యెహోవా మండుచున్నటువంటి అగ్నిగుండంలో వేసినా కూడా మమ్మల్ని రక్షింపగలిగినటువంటి సమర్థుడు అని, ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షింపకున్నా మేము మాత్రము నీవు పెట్టినటువంటి ఆ యొక్క బంగారు ప్రతిమకు పూజింపమని వారు ధైర్యంగా రాజుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. వారి యొక్క మాటలకు రాజుకు చాలా కోపము వచ్చి ఆ యొక్క ముగ్గురిని కూడా ఆ యొక్క మండుచున్న అగ్నిగుండంలో వేయించినట్టుగా మనము చూస్తున్నాము. వారిని గుండంలో విసిరినటువంటి మనుషులు అక్కడ కాలి చచ్చిపోయినట్టుగా మనము చూస్తున్నాము. కానీ ఇక షద్రకు, మెషక్, అబేద్నెగో అని వారు మాత్రం అక్కడ కాలి పోలేదు. ఇక్కడ రాజు అతని మంత్రులు అగ్నిగుండంలో నలుగురు మనుషులను వారు సంచరించడం అనేది చూస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. తర్వాత ఇక నెబుకద్నెజరు వారిని పిలువగానే ఆ యొక్క ముగ్గురు స్నేహితులు ఆ యొక్క అగ్నిగుండం నుండి క్షేమంగా వారు బయటికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఇదంతా చూసినటువంటి రాజు ఆశ్చర్యపోయినట్టుగా మనము చూస్తున్నాము. షద్రక్, మెషక్, అబేద్నెగోల దేవుడే నిజమైన దేవుడు అని ఇక నెబుకద్నెజరు ప్రకటించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇది జరిగిన తర్వాత నెబుకద్నెజరు మరి ఒక కల కూడా కన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒక రాత్రి ఇక నెబుకద్నెజరు ఒక కల కన్నట్టుగా మరి ఒక కల కన్నట్టుగా మనము చూస్తున్నాము. కలలో ఒక పెద్ద చెట్టును చూసినట్టుగా చూస్తున్నాము. అది కొమ్మలు వేసి ఆకులతో అదే విధంగా పండ్లతో చక్కగా పెరిగింది. అప్పుడు ఆకాశం నుండి ఒక దూత వచ్చి ఆ యొక్క చెట్టును నరికి మొద్దును మాత్రము ఉంచుచున్నట్టుగా అతడు ఆ యొక్క కలను కన్నట్టుగా చూస్తున్నాము. 7 కాలముల తర్వాత మొద్దు ఇక్కడ మరలా చిగురిస్తుంది అని అన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. దానియేలు ఆ యొక్క కల భావాన్ని రాజుకు ఇక్కడ ఇలా వివరించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. మహారాజా, ఆ యొక్క పెద్ద చెట్టు మీరే, మీ నుండి మీ రాజ్యము తీసివేయబడుతుంది. మనుషులు మిమ్మల్ని తరిమి వేస్తారు. మీరు 7 సంవత్సరంలో అడవిలో ఉండి ఇక పశువు వలె గడ్డి తింటారు. అదే విధంగా ఎండలో, వానలో, మంచులో మీరు తిరుగుతారు. దేవుడు గొప్పవాడని మీరు తెలుసుకున్న తర్వాత మీ రాజ్యము మీకు తిరిగి ఇవ్వబడుతుంది అని ఇక్కడ యొక్క కల భావాన్ని దానియేలు రాజుకు తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. ఒక దినము రాజు తాను కట్టించినటువంటి బబులోను మహానగరాన్ని ఆ యొక్క మహానగరాన్ని చూసి అతడు హృదయంలో గర్వించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క గడియ నుండి ఇక దానియేలు చెప్పినటువంటి ప్రకారంగా జరిగినట్టుగా మనము చూస్తున్నాము. రాజు 7 సంవత్సరములు అడవిలో సంచరించినట్టుగా మనము చూస్తున్నాము. ఎన్నో కష్టాలను అనుభవించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ తర్వాత తనకి మరలా తాను రాజు అయినట్టుగా కూడా మనము చూస్తున్నాము. నెబుకద్నెజరు తర్వాత అతని యొక్క కుమారుడు బెల్షాజరు రాజు అయినట్టుగా మనము చూస్తున్నాము. అతడు ఒక రోజు తన యొక్క అధిపతులకు విందు చేయించాడు. అదే విధంగా తన తండ్రి యెరూషలేము దేవాలయం నుండి తెప్పించినటువంటి ఆ యొక్క బంగారు పాత్రలను కూడా తెప్పించినట్టుగా మనము చూస్తున్నాము. వాటిలో అతడు ద్రాక్షారసము పోసి తాగుచు రాజు అతని రాణులు అదే విధంగా ఉపపత్నులు తమ యొక్క దేవతలను పొగుడుతూ ఉన్నప్పుడు అప్పుడు రాజుకు ఒక మానవ హస్తము కనిపించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క హస్తము గోడ మీద ఈ విధంగా రాసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ రాతను చూడగానే రాజు ఇక్కడ భయంతో గడగడ వణికినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అతని ముఖము వికారమైనట్టుగా మనము చూస్తున్నాము. మోకాళ్ళు గడగడ కొట్టుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. మరుసటి రోజు రాజు తన యొక్క రాజ్యంలోని గారడి వాళ్ళను అదే విధంగా జ్యోతిష్కులను, కల్దీలను పిలిపించినట్టుగా మనము చూస్తున్నాము. ఎవరు కూడా యొక్క కల యొక్క అర్థమును చెప్పలేకపోయినట్టుగా మనము చూస్తున్నాము. చివరికి ఇతడు రాణి యొక్క సలహా ఇవ్వగా దానియేలును, బెల్షాజర్ను ఇక్కడ పిలిపించినట్టుగా మనము చూస్తున్నాము. దానియేలు ఆ యొక్క కళ భావంను వివరించాడు రాజుకు. రాజా, మీ తండ్రి అయినటువంటి నెబుకద్నెజరు గర్వపడి దేవుని కోపాగ్నికి గురి అయి అడవుల పాలయ్యాడు, ఎన్నో కష్టాలను అనుభవించాడు. నీవు కూడా గర్వించావు. అదే విధంగా దేవాలయపు పాత్రలలో ద్రాక్షారసము పోసుకొని తాగావు అని, బంగారము అదే విధంగా వెండి, ఇత్తడి, ఇనుముతో చేసినటువంటి విగ్రహాలను నీవు పొగిడావు అని, అందువలన దేవుడు నీకు సంభవింపబోయేటువంటి సంగతులను ఆ గోడ మీద రాశాడు అని, గోడ మీద ఇక్కడ మెనే మెనే టెకెల్ ఉఫారిసిన్ అని రాయబడి ఉన్నది అని, మెనే అనగా దేవుడు మీ ప్రభుత్వము విషయంలో లెక్క చూసి దానిని ముగించి ఉన్నాడు అని, టేకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి అని, ఉఫార్సిన్ అనగా నీ రాజ్యము నీ నుండి తీసివేయబడి మాదీయులకు అదే విధంగా పారసీయులకు ఇవ్వబడుతుంది అని రాజు ఇక్కడ దానియేలు యొక్క కలభావాన్ని రాజుకు వివరించి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. రాజు ఇక్కడ ఎంతో మెచ్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అతనికి ఇక్కడ దానియేలుకు ఊదారంగపు యొక్క వస్త్రములను ధరింపచేసి మెడలో బంగారు హారాన్ని వేసి రాజు సత్కరించినట్టుగా మనము చూస్తున్నాము. దానియేలు తన యొక్క రాజ్యంలో అక్కడ మూడవ అధికారి అని చాటింపు వేయించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ రాత్రి ఇక్కడ బెల్షాజరు చంపబడ్డట్టుగా మనము చూస్తున్నాము. మాదీయుడగు దర్యావేషు అక్కడ రాజు అయినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక దానియేలు సింహపు బోనులో వేయబడుట అనేది మనము చూస్తాము. రాజు అయినటువంటి దర్యావేషు 120 మందిని అధిపతులుగా ఏర్పాటు చేసుకున్నాడు. వారిపైన ముగ్గురిని ఇక్కడ ప్రధానులుగా నియమించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ ముగ్గురిలో దానియేలు ప్రముఖ స్థానము ఇచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దానియేలు మంచి ప్రవర్తన, అదే విధంగా న్యాయ బుద్ధి నమ్మకము గలవాడై ప్రజలలో అదే విధంగా అధికారులలో మంచి పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అది చూసినటువంటి కొందరు అధికారులకు ఆ యొక్క దానియేలు పైన అసూయ కలిగినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు రాజుతో ఒక శాసనాన్ని వేయించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ శాసనము ప్రకారము 30 రోజుల వరకు ప్రజలందరూ కూడా రాజుకు మాత్రమే తమ యొక్క విజ్ఞాపనలను అక్కడ చెప్పుకోవాలి. ఇతర దేవతల యొద్ద కానీ లేదా మనుషుల యొద్ద కానీ విజ్ఞాపన చేస్తే వారు సింహపు బోనులో, సింహపు గుహలో వేయబడతారు అని ఇక్కడ శాసనాన్ని రాయించినట్టుగా మనము చూస్తున్నాము. దానియేలుకు శాసనము చేయబడినది తెలిసింది. అయినప్పటికీ కూడా అతడు ప్రతిరోజు కూడా 3 పర్యాయంలో యెహోవా దేవునికి ప్రార్థనలు చేస్తూ ఆయనను స్తుతిస్తూ ఉన్నటువంటి వాడై ఉంటున్నాడు దానియేలు. అధికారులు ఈ సంగతిని రాజుకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. దానియేలు మీ ఆజ్ఞను మీరాడు అని రాజుకు వీరు ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క శాసనము రాయించినప్పటికీ కూడా దానియేలు మాత్రము దేవుణ్ణి మాత్రమే ముమ్మారు ప్రార్థించేటువంటి వ్యక్తిగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రాజుకు దానియేలు పట్ల చాలా ప్రేమ ఉంది. కానీ విధి లేక ఇక్కడ దానియేలును సింహంల బోనులో వేయించినట్టుగా మనము చూస్తున్నాము. ఆయనకు ఆ రాత్రంతా కూడా నిద్ర పట్టలేదు. మరుసటి దినము ఉదయాన్నే గృహ వద్దకు ఇక్కడ రాజు వచ్చి, దానియేలు, నీవు నిత్యము సేవిస్తున్నటువంటి దేవుడు నిన్ను రక్షించాడా అని అడిగినట్లుగా మనము చూస్తున్నాము ఈ యొక్క అధ్యాయంలో. అప్పుడు దానియేలు, రాజా, నా దేవుడు సింహముల నోళ్లు మూయించాడు, నేను క్షేమంగా ఉన్నాను అని అక్కడ చెప్పినట్టుగా సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము.
వెంటనే ఇక రాజు దానియేలును ఇక్కడ బయటికి తీయించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా ఈ యొక్క చాడీలు చెప్పినటువంటి అధికారులందరినీ కూడా ఆ యొక్క గృహలో వేయించినట్టుగా మనము చూస్తున్నాము. సింహములు వారిని వెంటనే చంపి వారి యొక్క ఎముకలను కూడా తినివేసి ఉన్నావని వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా దర్యావేషు తన యొక్క రాజ్యం అంతటా కూడా ఈ విధంగా ప్రకటన చేయించినట్టుగా మనము చూస్తున్నాము. దానియేలు పూజించే దేవుడే జీవం గల దేవుడు అని, ఆయన యుగ యుగములు కూడా ఉండువాడు అని, సూచన క్రియలను అదే విధంగా ఆశ్చర్య కార్యములను జరిగించు వాడు అని, ఆయనే సింహంలో నోటి నుండి దానియేలును రక్షించాడు అని ఇక్కడ ప్రకటన చేయించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ తర్వాత కూడా ఇక్కడ దానియేలు ఎన్నో దర్శనములను చూసినట్టుగా మనము చూస్తున్నాము. భవిష్యత్తులో అదే విధంగా రాజ్యాలకు, రాజులకు, అదే విధంగా ప్రజలకు జరగబోయేటువంటి విషయాలను తెలుసుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. యుగాంతంలో ఇక్కడ పరలోకంలో సంభవించేటువంటి సంగతులను కూడా దానియేలు తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క విషయాలన్నీ కూడా ఈ యొక్క దానియేలు గ్రంథంలో రాసి ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. దానియేలు గ్రంథంలో దేవుని యొక్క ప్రేమ, అదే విధంగా దేవుని యొక్క శక్తి, అదే విధంగా దేవుని దయను గురించి రాయబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు తన యొక్క భక్తులను అగ్నిగుండంలో కాలకుండా రక్షించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా దానియేలును సింహపు బారి నుండి కూడా రక్షించినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన తనను నమ్మినటువంటి వారిని చేయి విడవని దేవుడు అని ఇక్కడ ఈ గ్రంథం ద్వారా మనందరికీ కూడా అర్థమవుతుంది. దానియేలుకు దేవుడు గొప్ప జ్ఞానాన్ని అనుగ్రహించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ జ్ఞానంతోనే దానియేలు కలల యొక్క భావాన్ని చెప్పగలిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దానియేలు ఒక ప్రవక్త ఇహలోకంలో అదేవిధంగా పరలోకంలో జరగబోయేటువంటి సంగతులను అన్ని కూడా ఒక ప్రవక్తగా ఇతడు తెలుసుకొనగలిగాడు. అదేవిధంగా దానియేలు గ్రంథంలో మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మంచి అంటే చాలా దానియేలు గ్రంథంలో మనకు చక్కటి కథ రూపకంలో మనకి వివరించబడినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా యందలి భయభక్తులు జ్ఞానమునకు మూలము అను సత్యాన్ని ఇక దానియేలు జీవితం ద్వారా మనము తెలుసుకోగలుగుతాము. దానియేలు 11వ అధ్యాయము 32వ వచనంలో వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు అని. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారు భయము కలిగి బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. దానియేలుకు దేవుడు మంచి జ్ఞానంను అనుగ్రహించి ఉన్నాడు, తెలివిని అనుగ్రహించాడు, కలల భావాన్ని తెలియచేసేటువంటి వాడిగా ఉంచాడు. రాజు రాజ్యాన్ని సహితము రాజుకు సహితము తన యొక్క భవిష్యత్ కాలంలో జరగబోయేటువంటి వారిని వివరించినటువంటి వ్యక్తిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దానియేలును సింహపు బోనులో రక్షించినటువంటి దేవుడు నాడు నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, నాడు నేడు సజీవుడుగా ఉన్నటువంటి దేవుడు, నాడు దానియేలును సింహపు బోనులో రక్షించినటువంటి దేవుడు నేడు మనము ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో, ఏ సమస్యలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని రక్షించుటకు సమర్థుడై ఉంటున్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్ని గుండంలో నుండి రక్షించినటువంటి దేవుడు, అగ్ని గుండము లాంటి సమస్యలతో నువ్వు ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను రక్షించగలడు. షద్రకు మేషాకు అబేద్నెగోల వలె నిన్ను దేవుడు రక్షించగలడు. అదే విధంగా హృదయమందు గర్వించినటువంటి రాజు తిరిగి దేవుణ్ణి తెలుసుకోగానే తన యొక్క రాజ్యాన్ని ఇచ్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు యొక్క రాజుకు జరగబోయే సంగతులను తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు మనందరికీ కూడా ఆ విధమైనటువంటి జ్ఞానంను, బుద్ధిని, వివేచనను అనుగ్రహిస్తాడు. ఎప్పుడు అనుగ్రహిస్తాడు అంటే తమ దేవుణ్ణి ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారని వాక్యము సెలవిస్తుంది. మనము మన దేవుణ్ణి ఎరిగి మన దేవుని యందు మనము భక్తి కలిగి బలము కలిగి ఉన్నప్పుడు దేవుడు ఇట్టి కార్యాలను మన ద్వారా కూడా చేస్తాడు. కనుక జరగబోయే విషయాలు కావచ్చు, జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు, ప్రపంచానికి మేలు కొరకై నీవు నేను జీవించినట్లయితే, దేవుని యందు భక్తి కలిగినట్టు ఉన్నట్లయితే, దానియేలుకి ఇచ్చినటువంటి జ్ఞానంతో దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా అభిషేకిస్తాడు. ఆ విధంగా మనందరం కూడా జీవిద్దాము కాక. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.